ఒకటవ ప్రశ్న, ఎవరి వలన పౌలు బర్నబా వేరైపోయారు? ఆప్షన్ ఏ పేతురు, option B Mark, option C యాకోబు, ఆప్షన్ డి మత్తయి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మార్కు. రెండవ ప్రశ్న, తన తరము వారికి సేవ చేసి నిద్రించినది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి ఇర్మియా, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అబ్రహాము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దావీదు. మూడవ ప్రశ్న, ఏ పట్టణ జనసమూహములో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగాను కొందరు అపోస్తుల పక్షముగాను ఉండిరి? ఆప్షన్ ఏ ఈకోనియా, ఆప్షన్ బి అంతియొకయ, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి సలమి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఈకోనియా. నాలుగవ ప్రశ్న, పౌలు సువార్త కొరకు ఎవరిని ఏర్పరచుకుని వెళ్ళాడు? ఆప్షన్ ఏ శీలా, ఆప్షన్ బి పేతురు, option C Mark, option D Andreya. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ శీలా. ఐదవ ప్రశ్న, బర్నబా సువార్త కొరకు ఎవరిని ఏర్పరచుకుని వెళ్ళాడు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి మార్కు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి మార్క్. ఆరవ ప్రశ్న, పౌలు బర్నబా సున్నతి విషయమై ఎక్కడికి వెళ్ళారు? Option A Salami, option B Lystra, option C యెరూషలేము, option D Roma. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యెరూషలేము. ఏడవ ప్రశ్న, అన్యజనులకు సున్నతి చేయించాలని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి సద్దూకయ్యులు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి రోమియులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పరిసయ్యులు. ఎనిమిదవ ప్రశ్న, లుస్త్రలోనున్న శిష్యుడు ఎవరు? Option A Sila, option B Barnaba, option C Timothy, option D Ananiya. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి తిమోతి. తొమ్మిదవ ప్రశ్న, తిమోతి తండ్రి ఏ దేశమునకు చెందినవాడు? Option A Italy, option B Roma, option C Asia, option D Greece. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి గ్రీసు. 10వ ప్రశ్న, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పౌలును తిమోతిని ఎవరు ఆటంకపరిచిరి? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి రోమియులు, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ, ఆప్షన్ డి యాజకులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పరిశుద్ధాత్మ.